రాష్ట్రంలో రైతుల సందేహాలు తీర్చేందుకు భూమిత్ర భూభారతి పోర్టల్లో 4 భాషల్లో చాట్ బాట్ ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. భూ సంబంధిత సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిన భూభారతి పోర్టల్లో దరఖాస్తుదారుల సందేహాలు తీర్చేందుకు భూమిత్ర చాట్ బాట్ను అయితే చేర్చారు. 4 భాషల్లో సమాధానాలు చెప్పి ఈ చాట్ బాట్ను IIIT హైదరాబాద్లోని ప్రాజెక్ట్స్ ల్యాబ్ పరిశోధకులు 2 నెలల్లో అసలు రూపొందించారు. భూములు కొనడము, అమ్మడానికి సంబంధించిన సందేహాలను టైప్ చేస్తే తెరపై సమాచారం చూపిస్తుంది. త్వరలో ఆడియో సౌకర్యాన్ని కూడా అందుబాటులోకి అయితే తెస్తున్నట్లు ప్రాజెక్ట్స్ ల్యాబ్ అధినేత అయితే తెలియజేశారు. రెవెన్యూ అధికారుల ద్వారా తెలుసుకొని ప్రభుత్వం భూభారతి పోర్టల్లో అన్ని సౌకర్యాలు ఉండాలన్న లక్ష్యంతో అత్యాధునిక సమాచార సాంకేతిక పరిజ్ఞానాన్ని శక్తివంతమైన ఫైర్ వాల్స్ని ఏర్పాటు చేసింది. 2 నెలల కిందట ఈ పోర్టల్ను ప్రయోగాత్మకంగా కొన్ని మండలాల్లో ప్రవేశపెట్టినప్పుడు సందేహాలు తీర్చుకునే అవకాశం గుర్తించి లేదని గుర్తించి దీనికోసం చాట్బాట్ ఉండాలని రెవెన్యూ అధికారులు అయితే భావించారు. ఈ మేరకు IIIT హైదరాబాద్లోని ప్రాజెక్ట్స్ ల్యాబ్ ప్రతినిధులు సంప్రదించగా వారిని సాఫ్ట్వేర్ అభివృద్ధి చేసేందుకు అంగీకరించారు. భూముల వివరాలు, రిజిస్ట్రేషన్ అంశాలు, సర్వే నంబర్లు, నిషేధిత భూముల జాబితా తదితర అంశాలన్నీ కూడా రెవెన్యూ అధికారుల ద్వారా తెలుసుకున్నారు. వీటికి ఒక సాఫ్ట్వేర్ తయారు చేశారు. భూభారతిని పైలట్ ప్రాజెక్టుగా అమలు చేస్తున్న గ్రామాలకు వెళ్లి రైతులు, అధికారులతో పాటు కృత్రిమ మేధ ద్వారా సందేహాలను కూడా సేకరించారు. తొలుత తయారు చేసిన సాఫ్ట్వేర్లో వాటి వివరాలను కలిపి అప్లైడ్ రీసెర్చ్ ఇంజనీర్లు అఖిల, శ్రీ మానస చాట్బాట్ని అయితే రూపొందించారు. తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ భాషలో సందేహాలను అయితే టైప్ చేస్తే తెరపై సంబంధిత భాషలో సమాధానం అయితే వస్తుందని అఖిల తెలిపారు. సో ఈ విధంగా మనకి తెలంగాణలో రైతులకు సంబంధించి ఏ సమస్యలు ఉన్నా కూడా వారు ఈ భూభారతి వెబ్సైట్లోకి వెళ్ళి టైప్ చేస్తే మీకు వివరాలు అయితే వస్తాయన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.